నమస్తే, నేను మీ ప్రశాంత్. Thandel మూవీ ఈవెంట్కి allu arjun గారు వస్తారని చెప్పేసి చాలామంది ఫ్యాన్స్ అయితే ఎదురు చూసారు. కానీ allu arjun గారు అయితే హ్యాండ్ ఇవ్వడం జరిగింది. అసలు ఇంతకీ ఎందుకు రాలేకపోయాడు? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ yagna murthy గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే Prashanth.
Sir, Thandel movie event అయితే జరగడం జరిగింది. అయితే అందులో allu arjun గారు వస్తారనుకున్నప్పటికీ allu arjun గారు రాలేకపోయారు. అసలు ఎందుకు, దీనికి కారణం ఏంటి?
యాక్చువల్గా ఫిబ్రవరి ఒకటిన Thandel pre release event plan చేశారు హైదరాబాద్లో. దానికి allu arjun చీఫ్ గెస్ట్కి వస్తున్నారని చెప్పేసి వాళ్ళే ప్రొడ్యూసర్సే అఫీషియల్గా అనౌన్స్ చేశారు. Thandel రాజు కోసం పుష్పరాజు వస్తున్నాడని చెప్పేసి అదే ట్యాగ్ తోటే వాళ్ళు ఆ పోస్టర్ కూడా రిలీజ్ చేశారు.
అవును.
సో అంటే సంధ్యా థియేటర్ ఘటన తర్వాత ఇంతవరకు allu arjun పబ్లిక్లోకి రాలేదు. సో ఈ ఈవెంట్ సందర్భంగా అయినా సరే ఆయన వస్తున్నారు అనేటువంటి వార్త ఆయన అభిమానులందరినీ కూడా, allu arjun అభిమానులందరినీ కూడా ఆనందపరిచిందనే చెప్పాలి. సో చూడొచ్చు, మన హీరోని చూసుకోవచ్చు అని చెప్పి. కాకపోతే అక్కడ ఒక మెలిక పెట్టారు, ఇది పబ్లిక్కి కోసం ఈవెంట్ పెట్టట్లేదు, ఇండోర్లో చేసుకుంటున్నాం, మీరు ఎవరి ఇళ్లలో వాళ్ళు కూర్చొని లైవ్లో చూసుకోండి అని చెప్పేసి కూడా చెప్పారు. అయితే తర్వాత అనూహ్యంగా ఒకటో తేదీ జరగాల్సినటువంటి ఈవెంట్ని రెండో తేదీ పోస్ట్పోన్ చేశారు. ఎందుకు పోస్ట్పోన్ చేశారు ఏంటి అనేది చాలామందికి అర్థం కాలేదు. పోస్ట్పోన్ చేసి స్పెషల్ గెస్ట్గా సందీప్ రెడ్డి వంగ వస్తున్నాడు అని మళ్ళీ అనౌన్స్ చేశారు.
ఓకే.
దీంతో కొంతమంది అయితే ఊహించారు ఏదో జరుగుతుంది, మొదట allu arjun చీఫ్ గెస్ట్ అన్నారు, ఇప్పుడేమో ఈయన స్పెషల్ గెస్ట్ అంటున్నారు, నిజంగా allu arjun వస్తున్నాడా రావట్లేదా అని ఒక అనుమానాలు ఇవన్నీ వ్యక్తమయ్యాయి. వస్తాడా రావడా డౌట్ పడ్డారు అభిమానులు. కొంతమంది అయితే ఇద్దరు వస్తున్నారు, లేకపోతే అనౌన్స్ అనౌన్స్మెంట్ ఇవ్వరు కదా అని చెప్పేసి allu arjun చీఫ్ గెస్ట్ వస్తున్నాడనే ప్రకటన అయితే చేయరు కదా అఫీషియల్గా అని కొంతమంది అనుకున్నారు.
అవును.
సో ఎట్టకేలకు నిన్న హైదరాబాద్లో అన్నపూర్ణ సెవెన్ ఏకర్స్లో జరిగినటువంటి ఈవెంట్ ఏదైతే ఉందో Thandel ఈవెంట్ ఇండోర్లో చేశారు. అది నాలుగు గోడల మధ్య యూనిట్ మెంబర్సు, మీడియా, ఇంకా వాళ్ళు. అయితే దీంట్లో allu arjun రాలేదు. సందీప్ రెడ్డి వంగ స్పెషల్ గెస్ట్గా చెప్పినటువంటి సందీప్ రెడ్డి వంగ వచ్చాడు. అంతా మాట్లాడారు, బాగానే ఉంది. ఎందుకు రాలేదు allu arjun అనే విషయమై అల్లు అరవింద్ తండ్రి అరవింద్ గారు ఒక మాట చెప్పారు. ఆయన ఫారిన్కి వెళ్ళి వచ్చాడు, కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండటం వల్ల గ్యాస్ గ్యాస్ ప్రాబ్లం వచ్చింది, అందుగురించే తను రాలేకపోయాడు అని తను ఒక విషయం బయట పెట్టారు.
అయితే ఆయన చెప్పిన తర్వాతనే అసలు ఏం జరిగింది, ఎందుకు నిజంగా Allu Aravind గారు చెప్పింది నిజమా కాదా అని మామూలుగా ఇంకా ఎంక్వైరీలు చేస్తారు కదా అందరూ. అట్లా కొంతమంది ఎంక్వైరీలు చేస్తే కొంతమంది ఏంటంటే చెప్పిన విషయం ఏంటంటే ఆయన కాలికి ఏదో బెణికింది, అందువల్లే రాలేకపోయారని ఒకటి ఇష్యూ వచ్చింది. సో ఒకవేళ కాలికి ఏదైనా అయితే కనుక బెణకనట్లయితే అదే చెప్పి ఉండేవాళ్ళు కదా Allu Aravind, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని ఎందుకు చెప్తారు అని అట్లా కొంతమంది అట్లా వచ్చారు. అయితే ఇంకొక వర్షన్ ఏంటంటే, ఈ రెండు వర్షన్లు కాకుండా ఇంకొక వర్షన్ ఏంటంటే, ఇప్పుడే allu arjun బయటికి రావడానికి ఇష్టపడట్లేదు, అందుగురించే thandel ఈవెంట్కి డుమ్మా కొట్టాడు అని ఇంకొక వర్షన్ కూడా వినిపిస్తూ ఉంది. ఇప్పటి వరకు కూడా అంటే ఆయన మన మనందరికీ తెలుసు, ఒకరోజు చెంచల్ కూడా జైల్లో గడిపి వచ్చారు.
అవును.
కొన్ని రోజుల పాటు పోలీసులు ఆయన వెంటబడ్డారు. తెలంగాణ ప్రభుత్వమే ఆయన వెంటబడినట్లుగా ఒక వాతావరణం కనిపించింది మనకి. దాన్ని ఆయన ఎదుర్కోవడానికి సిద్ధపడినట్టుగా allu arjun కూడా అక్కడ ఇంటి దగ్గర వాతావరణం, ఆయన జైలు నుంచి వచ్చిన తర్వాత అనేక మంది సెలబ్రిటీలు ఆయన పరామర్శించడానికి రావటం, ఇదంతా కూడా చూస్తే ఆయన కూడా ప్రభుత్వం పోలీసులు ఏవైతే తనను టార్గెట్ చేశారని చెప్పేసి allu arjun ఫీల్ అయ్యారు. అందుగురించి దాన్ని ఎదుర్కోవటానికే ఆయన సిద్ధమయ్యారని అప్పట్లో వినిపించింది. సో మొత్తానికి రోజులు గడిచిపోయాయి. దాని నుంచి బయటికి రావటానికి ఏదో ఒక సందర్భం ఉంటే బాగుండు అని చెప్పేసి Allu Aravind కూడా భావించారు. సో ఇప్పుడు thandel అనే సినిమాకి తనే ప్రొడ్యూసర్ కావటం వల్ల ఈ ఈవెంట్కి కొడుకుని తీసుకొచ్చేసి జనం ముందుకు తీసుకొస్తే బాగుంటుంది, ఒక ఒక సందర్భం వచ్చినట్టు ఉంటుందని ఆయన అనుకున్నారు. allu arjun కూడా ముందు ఓకేనే ఓకే చెప్పినట్టు సమాచారం, అందుగురించి అఫీషియల్గా అనౌన్స్మెంట్ ఇచ్చారు. మరి సడన్గా అంతలోనే ఏమైంది, మరి అంత గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అయితే అసలు రాకుండా అంత రాకుండా ఉండాల్సినంత సమస్య అది అని చాలామంది ఆరాలు అయితే తీశారు. సో ఏదేమైనా ఇప్పటికీ కూడా మానసికంగా తను ఇంకా ఇలా పబ్లిక్లోకి వచ్చి, అంటే thandel ఈవెంట్ అనేది ఏంటి ప్రీ రిలీజ్ ఈవెంట్, చాలా ఉత్సాహంగా మాట్లాడాలి, సినిమా గురించి మాట్లాడాలి, అలాగే Naga Chaitanya గురించి మాట్లాడాలి, Sai Pallavi గురించి మాట్లాడాలి, ఒక ఎనర్జెటిక్ ఎనర్జీతో మాట్లాడాలి, ఉత్సాహంతో మాట్లాడాలి.
అవును. అంటే మనం ఇక్కడ తండేలనే చూసుకోకున్నా కానీ మనకి పుష్ప టూ సక్సెస్ ఈవెంట్ కానివ్వండి, నార్మల్గా పుష్ప టూ ఇప్పుడు ఏదైతే ఇరవై నిమిషాలు పెంచినప్పటికీ కానివ్వండి, దీని గురించి కూడా అసలు allu arjun గారు అయితే ఎప్పుడు కూడా మాట్లాడడం లేదు. అంటే ఎవరికైనా సంతోషం ఉంటుంది అంత పెద్ద మూవీ అంత హిట్ అయినందుకు, సో వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసుకోవాలనుకుంటారు, కానీ అలాంటిది కూడా అతను ఎక్స్ప్రెస్ చేసుకోలేకపోతున్నాడు.
అవును, నిజానికి thandel ఈవెంట్లో అది కూడా ఆయన ప్రస్తావించుకొని ఉండొచ్చు.
అవును.
సో ఇట్లా నా సినిమా కూడా ఓటీటీలో రిలీజ్ అయింది, ఇంత పెద్ద విజయం సాధించినందుకు అందరికీ thanks అని ఆయన thanks note కూడా చెప్పొచ్చు. మరి ఎందుకు దీన్ని ఉపయోగించుకోలేకపోయాడు అంటే ఇంకా తను మానసికంగా సిద్ధం కాలేదా పబ్లిక్లోకి రావటానికి, బయటికి రావటానికి అనేది ఇప్పుడు అందరిలోనూ కూడా ఒక క్వశ్చన్ మార్క్ లాగా మారింది. మేబీ ఎక్కువగా చాలామంది ఏంటంటే సోషల్ మీడియాలో ఎక్కువ మంది అభిప్రాయపడుతుంది మాత్రం తను ఇంకా బయటికి రావడానికి ఇష్టపడకపోవటం వల్లే రాలేదు, దానికి ఏదో ఆరోగ్య కారణాలు అని చెప్తున్నారు, కానీ సో అసలైన కారణం అయితే ఇదే అని చెప్పేసి ఉంది. ఇంకొంతమంది ఏంటంటే thandel అనే సినిమా ఆల్రెడీ ఆయన చూసేశాడు, కానీ ఎందుకనో తనకి దాని గురించి గొప్పగా చెప్పాలని అనిపించలేదు, అందుకే ఆయన రాలేదు అంటూ ఇంకొక వర్షన్ కూడా సోషల్ మీడియాలో లేవదీశారు, నెగిటివ్ సైడ్. కానీ అలాంటిది ఏమి, ఒకవేళ తన సినిమా చూసి ఎవరైనా సరే ఏమాత్రం బాగా పర్వాలేదు అనుకున్నా కానీ దాని గురించి బాగానే మాట్లాడతారు ఎవరైనా. పైగా ఈ సినిమా మీద చాలామంది ఆశలు పెట్టుకున్నారు. ఎక్కువగా చెప్పాలంటే Naga Chaitanya చాలా పెద్ద బడ్జెట్ తోటి సినిమాని ప్రొడ్యూస్ చేసేంతవరకు Naga Chaitanya మీద తొంభై కోట్ల బడ్జెట్ తోటి ఎవరు సినిమా తీలే. అంత బడ్జెట్ పెట్టి Allu Aravind గారు ఈ సినిమాని ప్రొడ్యూస్ చేయటమే ఒక వార్త. సో దానికి సంబంధించి అయినప్పటికీ కూడా చాలా వరకు సేఫ్ జోన్లోనే ఈ సినిమా రిలీజ్ అవుతుంది అనేది కూడా మనకి తెలుస్తున్నటువంటి విషయం. దా ఆ సంగతి మళ్ళీ మనం ఇంకోసారి మాట్లాడుకుందాం. ఇప్పుడైతే allu arjun రాకపోవటం అనేదే ఒక అంటే రావటం ఒక వార్త అయితే, వస్తాడనేది ఒక వార్త అయితే, జరిగిన ఆయన లేకుండా ఈవెంట్ జరగటం అనేది ఇంకొక వార్తలాగా అయిపోయింది.
అవును.
సో ఇప్పుడు నిజంగానే ఆయనకు సంబంధించి ఏంటి అసలు అయినటువంటి నిజమేంటి అనేది ఇప్పటికీ కూడా ఒక క్వశ్చనే. allu arjun Allu Aravind గారు చెప్పింది నిజమేనా కొడుకు గురించి? ఆయనేమో గ్యాస్ట్రిక్ ప్రా ప్రాబ్లం అంటున్నాడు, ఇంకొకళ్ళేమో లేదు కాళ్ళు బెణికింది అని చెప్పేసి ఇంకొక వర్షన్ ఉంది. ఇవన్నీ కాదు, అసలు ఆయనకి రావటం బయటికి రావటం ఇప్పుడే ఇష్టం లేదు, వస్తే పుష్పకు సంబంధించినటువంటి న్యూస్ షేర్ చేసుకోవడానికే ఆయన ముందుకు వస్తాడు. ఆ సెలబ్రేషన్స్ ఒకవేళ నిజంగా ఆ సెలబ్రేషన్, ఎందుకంటే దేశంలోనే అత్యధిక కలెక్షన్స్ సాధించినటువంటి సినిమాగా ఒక చరిత్ర సృష్టించినప్పుడు ఆ సెలబ్రేషన్స్ చేసుకోలేకపోయాము ఇప్పటివరకు కూడా అనే బాధ ఖచ్చితంగా వాళ్ళలో ఉంది, ఆ యూనిట్ మొత్తంలో. సో బహుశా అందువల్లే తను కూడా ఈ సినిమా ఈవెంట్లోకి, thandel సినిమా ఈవెంట్కి రావడానికి ఇష్టపడలేదేమో అనే వాదన ఏదైతే ఉందో దానికే ఎక్కువ బలం కనిపిస్తూ ఉంది.
మేబీ నేను అనుకోవడం నెక్స్ట్ ఆయన సినిమా త్రివిక్రమ్ శ్రీనివాస్తో సినిమా అంటున్నారు. మరి ఆ సినిమా స్టార్ట్ అయ్యేంత వరకు కూడా ఆయన బయటికి రాకపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనేది కూడా ఇన్సైడ్ టాక్గా కనిపిస్తూ ఉంది. మరి చూద్దాం, మరి ఆయన నిజంగా కామ్గా నెక్స్ట్ సినిమా షూటింగ్కి వెళ్ళిపోతాడా బయటికి రాకుండా, లేకపోతే ఏదో ఒక ఈవెంట్లో ఒకవేళ రేపు పొద్దున thandel సినిమా రిలీజ్ అయ్యి ఆ సినిమా సక్సెస్ మీట్లో ఏమన్నా సరే ప్రత్యక్షమవుతాడా ఈసారి అనేది let us wait and see.
Thank you sir.
Thank you.